బసవ రామకృష్ణ గారు ఎక్స్ ఏఎంసీ చైర్మన్ టీడీపీ, వారి అల్లుడు ఎడ్లపల్లి సురేంద్ర, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలు, ఈ పనులు, ఈ పార్టీ మీద ఇంట్రెస్ట్ తోటి పార్టీలో జాయిన్ అవుతానని నాకు లా లాస్ట్ టైమే చెప్పున్నారు. ఈరోజు ముహూర్తం మంచి గడియలు బాగున్నాయి కాబట్టి ఈ రోజున ఆయన జాయిన్ అవ్వటం జరిగింది. ఈ పార్టీని బలోపేతం చేయడానికి తణుకు టౌన్లో ఇతనికి ఏదైనా ముఖ్యమైన పదవి ఇచ్చే కార్యక్రమం కూడా మా నాయకులందరూ కూర్చుని చేసి ఈ పార్టీ బలోపేతానికి కష్టపడతానని చెప్తున్న ఎడ్లపల్లి సురేంద్ర గారికి స్వాగతం పలుకుతున్నాను.
గారి వర్క్ కానీ, ఆయన ఆయన జగన్ గారు మొదలుపెట్టిన పథకాలు కానీ ప్రతి ఇంటింటికి తిరిగి, వార్డు వాటికి తిరిగి ప్రజలకు అందజేయడంలో బాగా అన్నిటిలో కూడా కష్టపడి చేశారు. దానికి ప్రజలు కూడా ఆయనకి మంచి సపోర్ట్ చేస్తున్నారు. దానికి గాను ఈ పార్టీలో జాయిన్ అయ్యడం కానీ కారుమూరి గారు వెనకాల ఉంటారు కానీ నేను వచ్చి ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. Thank you sir, thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే సూర్య గారు కూడా, నా తనకు టౌన్ ప్రెసిడెంట్ గారు కూడా నాకు thanks చెప్తున్నానండి.